Let us turn to Second Corinthians fifth chapter and verse seventeen.
రెండవ కొరింథీ ఐదో అధ్యాయము పదిహేడవ వచనము చూద్దాము.
If any man be in Christ, he is a new creature. Old things are passed away. Behold, all things are become new.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
Many people, they say they are Christians,
చాలామంది మేము క్రైస్తవులము అని చెప్తూ ఉంటారు,
but there is no newness in them.
కానీ వారిలో ఎలాంటి క్రొత్తదనము ఉండదు.
They are not real Christians.
వారు నిజమైన క్రైస్తవులు ఎంత మాత్రం car.
For namesake, they are Christians,
పేరుకు మాత్రమే వారు క్రైస్తవులు,
but their actions do not reveal that they are Christians.
కానీ వారి క్రియలు అనేవి వారు క్రైస్తవులమే అని తెలియపరచవు.
There is no new nature.
వారిలో ఎలాంటి నూతన స్వభావం అనేది ఉండదు.
Still, still old nature is ruling over them.
ఇంకా కూడా వారి పైన ఆ యొక్క పాత స్వభావం అనేదే అధికారం చూపిస్తూ ఉంటుంది.
Who are Christians?
క్రైస్తవులంటే ఎవరు?
First of all, the disciples were called as Christians in Antioch.
మొట్టమొదటిసారిగా శిష్యులు అంతియొకయ అనే ప్రాంతంలో క్రైస్తవులుగా పిలువబడ్డారు.
And Jesus said, if anyone wants to follow me, he must deny himself
యేసుక్రీస్తు ఎవడైనా నన్ను వెంబడించాలి అని తలస్తే తమను తాము ఉపేక్షించుకోవాలి అని చెప్పారు.
and also take up the cross.
అదే రీతిగా తమ సిలువనెత్తుకోవాలి.
Early disciples, they took up their crosses.
మొదటి శిష్యులు అందరూ కూడా వారు తమ సిలువనెత్తుకొని ఉన్నవారు.
They went through the persecutions.
వారు ఎన్నో హింసల గుండా వారు వెళ్ళారు.
In chapter seven, we see Stephen.
అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయంలో మనము స్టెఫెను గురించి చూస్తాము.
In Acts, he was stoned to death.
అతడు రాళ్ల చేత కొట్టబడ్డాడు, చంపబడ్డాడు.
That's how they were persecuted in the early church.
ఆ రీతిగా వారు ఆదిమ సంఘస్థులను అందరినీ కూడా వారు హింసించి ఉన్నారు.
And we see Saul, he was persecuting the church.
మనము సౌలును చూసినట్టయితే సౌలు కూడా సంఘమును హింసిస్తూ ఉన్నాడు.
Ninth chapter of Acts and first verse.
అదే రీతిగా అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, అతడు సౌలు ఇంకను ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి,
He was breathing out threatenings and slaughter.
అతను బెదిరిస్తూ హత్య చేస్తూ ఉన్నాడు శిష్యులను.
That was the position of early disciples.
అది ఆదిమ సంఘంలోని శిష్యుల యొక్క పరిస్థితి.
And those people who are being persecuted like that, Antioch and surrounding places.
హింస ఆ రీతిగా ఎవరైతే అక్కడ హింస పొంది ఉన్నారో వారు
they were called as Christians.
వారందరూ కూడా క్రైస్తవులుగా పిలువబడ్డారు.
They were disciples.
వారు శిష్యులు.
eleventh chapter of Acts
అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము
and verse twenty-six.
ఇరవై ఆరవ వచనము.
There we find the disciples, first they were called as Christians.
ఇక్కడ మనము శిష్యులు మొట్టమొదటిసారిగా క్రైస్తవులు అనబడ్డారు అని చూస్తున్నాము.
The disciples were called as Christians.
శిష్యులు క్రైస్తవులుగా పిలువబడ్డారు.
What type of disciples?
ఎలాంటి శిష్యులు వారు?
They were undergoing persecution.
వారు హింస గుండా వెళ్తున్నవారు,
They were dying.
వారు చనిపోతున్నవారు, వారు వ్యతిరేకతను ఎదుర్కొంటున్నవారు,
They were criticized. They were facing many trials and persecutions.
ఎన్నో శోధనలను, హింసలను, నిందలను వారు ఎదుర్కొంటున్నటువంటి వారు.
They were called as Christians.
వారు క్రైస్తవులుగా పిలువబడుతున్నారు.
If you don't want any trial or <clears throat> any suffering, you are not a Christian at all.
నీకు ఎలాంటి శోధన, ఇబ్బంది, ఇరుకు ఏది వద్దు అని అనుకుంటే నువ్వు క్రైస్తవుడు ఎంత మాత్రం కాదు.
What type of sufferings you are undergoing?
నీవు ఎలాంటి ఇబ్బందుల గుండా వెళ్తున్నావు?
You want a, an easy Christianity.
నీకు ఎంతో సులభతరమైన క్రైస్తవ జీవితం కావాలి.
You are not a disciple at all.
నీవు శిష్యుడు ఎంత మాత్రం కాదు.
You have to take up the cross.
నీవు సిలువను ఎత్తుకోవాలి.
If you reject the cross, you are, re- you are rejecting the word of God.
సిలువను ఎత్తుకోను అని నువ్వు నిరాకరిస్తే దేవుని వాక్యాన్ని నువ్వు నిరాకరిస్తున్నావు, తృణీకరిస్తున్నావు.
<clears throat> Many people, they want only blessings, blessings, blessings.
చాలా మందికి కేవలం ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు మాత్రమే కావాలి.
But they don't want sufferings for Christ.
అంతేగాని క్రీస్తు కొరకైన ఎలాంటి శ్రమ వారికొద్దు.
In what way you are suffering for Christ?
మరి నీవు ఏ రీతిగా క్రీస్తు కొరకు శ్రమ పడుతున్నావు?